శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి సింహరాశి ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏప్రిల్ నుండి ప్రారంభమై మే మధ్య వరకు ఏప్రిల్ మధ్యలో అంటే రెండో వారంలో ప్రారంభమై మే పదిహేనో తారీఖు వరకు ఉంది సరే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైనటువంటి ఆస్పెక్ట్స్ మనకి గోచార రీత్యా కనిపిస్తూ ఉన్నాయి ముఖ్యంగా సింహరాశి వారి విషయానికి వస్తే ఎయిత్ లో అంటే ఎనిమిదవ ఇంట ఈ యొక్క పంచగ్రహ కూటమి సంభవిస్తుంది దాంట్లో కూడా ప్రత్యేకంగా ఏ గ్రహాలు ఉన్నాయి దానికి సంబంధించి ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం ముఖ్యంగా సూర్యుడు అలాగే చంద్రుడు చంద్రుడు అంటే చాలా ఫాస్ట్గా మూవ్ అయ్యేటువంటి గ్రహం కాబట్టి మనకి ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి దాంట్లో సంభవిస్తూ ఉంటాడు ముఖ్యంగా తొమ్మిదవ తారీఖు నుండి పదిహేను వరకు పంచగ్రహ కూటం అనేటువంటిది ఉంది అలాగే శుక్రుడు రాహువు ఈ యొక్క శని శని అనేటువంటి వాడు అతని యొక్క గమనాన్ని ప్రారంభించి ముందుకు వెళ్ళిపోయాడు కాబట్టి మిగిలిన ఈ ఐదు గ్రహాలని కూడా మనం పరిగణలోకి తీసుకోవచ్చు శుక్రుడు రాహువు చంద్రుడు బుధుడు అలాగే ఈ యొక్క కుజుడు అయితే ఈ గ్రహ సంచారాన్ని బట్టి మనకు ఒక విషయం ఒక ప్రణాళిక మనకు ఒక విషయం ఏంటంటే ఎయిత్ హౌస్ చూపించే అంటే పరివర్తన విపరీతంగా చేంజెస్ అనేటువంటివి జరుగుతూ ఉంటాయి అది చదువుకునే విద్యార్థుల దగ్గర నుంచి ప్రారంభిస్తే వృద్ధాప్యంలో ఉన్న వారి వరకు కూడా తన యొక్క ఉనికిని బయటి వారికి చెప్పాలి అనేటువంటి పరివర్తన విద్యార్థుల్లో రావచ్చు ఇంట్లో ఉన్నటువంటి గృహిణులు వారు ఏదైనా సరే సాధించగలరని చూపించుకునే విధంగా ముందుకు వెళ్ళచ్చు ఇవి లిమిటెడ్ సోర్సెస్ ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించి ఇవి ఇవి కాకుండా ఒక ఉద్యోగస్తులు గాని వ్యాపారస్తులు గాని అయితే భాగస్వామ్య సంబంధితమైనటువంటి వ్యాపారాలు కానీ భాగస్వామ్యానికి సంబంధించినంత వరకు ఏవైనా పనులు కానీ లైంగిక సంబంధాలు కూడా పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క గ్రహ సంచారాల్ని ఆ గ్రహాలు మీ యొక్క జాతకంలో పంచమ సప్తమ నవమ కోన కేంద్ర స్థానాల దీక్షణాన్ని బట్టి చాలా రకాలైనటువంటి ఆస్పెక్ట్స్లో మనం దీన్ని పరిశీలన చేసుకోవాలి పూర్తిగా మనం తెలుసుకోవాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉంటే మనం డీటెయిల్గా తెలుసుకోవచ్చు గోచర రీత్యా మటుకు చూసుకున్నట్టయితే ఈ పరిణామాలన్నీ కూడా అధికంగా జరిగే అవకాశం ఉంది కానీ ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి ఒక అధికరణ సిద్ధి ఒక పది మంది వీళ్ళ కింద పనిచేసేటువంటి స్థితి రావడము చాలా ఆనుకూల్యమైనటువంటి పరిస్థితులు ఉండడము సరే ఎటువంటి వేరే వేరే ఆస్పెక్ట్స్ ఉన్నా ఈ క్రమంలో మాత్రం జరిగే అవకాశం ఉంది రైతులు చేతి వృత్తులు కులవృత్తులు చేసేటువంటి వారు వారి యొక్క ఆధిపత్యం అనేటువంటిది ఖచ్చితంగా ముందుకెళ్తుంది అలాగే ఎవరైతే కోర్టు కేసులు గొడవల్లో ఉన్నవాళ్ళు శీఘ్రం వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది మీరంతా చదవలసినటువంటి మంత్రం ఏమిటంటే సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచ కారయేతు సూర్యధ్యానం ప్రవక్షామి ఆత్మ పీడోప శాంతయే నేను చెప్పిన మంత్రానికి ముందు ఓం అనేది యాడ్ చేసుకోండి నేను చెప్పలేదు అనుకుంటా ఇప్పుడు అలాగే మనకు సూర్యాష్టకం అని ఉంటుంది ఓం ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం నో భాస్కర దివాహకరణ మస్తుభ్యం ప్రభాకరణ మోస్తుతే సప్తాశ్వదం ప్రచండం కశ్యపాత్మజం శ్వేద దేవం తం సూర్యం ప్రణవామ్యహం నిత్యము సూర్యోదయం అయ్యే సమయానికి ఈ ఎనిమిది శ్లోకాలు ఉంటాయి ఇప్పుడు నేను చెప్పిన విధంగా వాటిని సూర్యాష్టకాలు అని అంటారు ఈ సూర్యాష్టకాలు చదవండి విశేషమైనటువంటి శక్తి ఈ మాసంలో మీకు లభిస్తుంది ఇక అసలు పంచగ్రహ కూటం అంటే ఏమిటి మనం ఈ రెవిడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకు పంచగ్రహ కూటమి అనేటువంటిది ఈ నెల పదిహేనవ తారీఖు నుండి ఈ నెల తొమ్మిదవ తారీఖు నుండి ఆల్మోస్ట్ పద్దెనిమిది పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఐదు గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి అందులో ముఖ్యంగా సూర్యుడు అలాగే శని రాహువు శుక్రుడు బుధుడు ఈ గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి మీనరాశి వారికి ప్రత్యేకంగా అంటే ఒక్క మీనరాశి వారికి వదిలేస్తే మిగిలిన అన్ని రాశుల వారికి కూడా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క గ్రహ సంచారం అనేటువంటిది చాలా హెల్ప్ అవుతుంది కొంతమందికి నో లాస్ నో ప్రాఫిట్గా కూడా ఉంటుంది అసలు ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుంది ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయి అనేటువంటివన్నీ కూడా ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం అయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి పదిహేడవ తారీఖు పూర్తవుతుందో లేదో ఇరవై ఐదవ తారీఖు అంటే సూర్య గమనం అనేటువంటిది ప్రారంభమవుతుంది చంద్రుడు అనేటువంటి వాడు మళ్ళీ ఈ యొక్క మీనరాశిలోకి వస్తాడు అంటే అప్పుడు మళ్ళీ పంచగ్రహ కూటం ఉంటుంది కానీ చంద్రుడు చాలా తొందరగా కదిలేటువంటి వాడు కాబట్టి ఒక మూడు రోజుల పాటు ఈ యొక్క చంద్రుడు ఈ యొక్క మీనరాశిలోకి చేరడం అనేటువంటిది జరుగుతుంది వాస్తవంగా మీనరాశిలోకి సూర్యుడున్నా చంద్రుడున్నా శుక్రుడున్నా శని ఉన్నా ఎటువంటి నష్టం అనేటువంటిది ఉండదు కేవలం ఇక్కడ పాపగ్రహ సంచారంలో భాగంగా శని కానీ రాహు కానీ ఉంటేనే ప్రాబ్లం ఈ శని కానీ రాహువు కానీ ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మూవ్ అయిపోతున్నారు కాబట్టి అంతగా ఏమీ ఇబ్బంది లేదు అయితే ఏమేం చేయాలి అన్ని రాసుల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేయాలి ఎలాంటి మంత్రపఠనం చేసుకుంటే మంచిది అని అడుగుతూ ఉన్నారు అందరికీ చెప్పేటువంటిది కామన్గా చెప్పేటువంటిది ఒకటే ఏమిటంటే నవగ్రహ ప్రదక్షిణ అందరు నవగ్రహాలు గుడికెళ్తే మూడు చేద్దామా నాలుగు చేద్దామా ఐదు చేద్దామా పది చేద్దాం పదకొండు చేద్దామా అంటారు అలా కాదండి నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో ఒక ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి ఎందుకంటే ప్రతి గ్రహానికి మూడు సార్లు ప్రదక్షిణ చేసినట్టు అప్పుడు ఎన్ని ఉన్నాయి తొమ్మిది గ్రహాలు ఇంటూ మూడు అంటే ఇరవై ఏడు ఇప్పుడు ఇరవై ఏడు గ్రహాల్లో కూడా ఈ యొక్క ఏడు గ్రహాలకు మాత్రమే మూడు మూడు ప్రదక్షిణలు చొప్పున చేసి రాహుకేతువులు ఎప్పుడు కూడా యాంటీక్లాక్ వైజ్ లో తిరుగుతూ ఉంటారు పాపగ్రహ సంచారం కదా వాళ్ళు ఎప్పుడు రివర్స్ అనమాట అంటే ముందు నుంచి కాకుండా వెనక నుంచి రావడము ఏదైనా సరే కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తో చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి వీరికి మనం ప్రదక్షిణ కూడా అపసవ్య దిశలో చేయాలి దీని వలన జాతక రీత్యా మనకు రాహుకేతువుల మధ్యలో వేరే ఏ గ్రహాలైనా బంధనమై ఉన్నా ఒకవేళ ఏ గ్రహాలైనా పాపగ్రహంతో కలిసి ఉన్నా ఎటువంటి గ్రహాలైనా సరే ఈ యొక్క పాపగ్రహాలతో బంధనమై ఉండి కూడా మనకు నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఉంటే కూడా ఈ ప్రదక్షిణాలు చేయడం అనేటువంటిది కాస్త శక్తినిస్తుంది చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు అంటే చదువుకునే విద్యార్థులు కానీ గృహిణులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ విడివిడిగా ఏం లేదంటే అందరికీ కామన్గా ఒకే ఒక్క విషయం ఏమిటంటే ఆదివారం నాడు పిరికెడు గోధుమలు ఒక తమలపాకు కానీ ఏదన్నా ఆకు డొప్పలో వేసి దానిపైన ఒక రూపాయి బిల్ల నిలబెట్టి సూర్యగ్రహానికి నివేదన చేయండి అదే గనక సూర్యగ్రహం నవగ్రహాల మధ్యలో ఉంటుంది అదే మీరు చంద్రుడికి చేయాలంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకెళ్లి ఒక ఆకుడొప్పలో వేసి లేదా ఒడ్లుంటే ఒడ్లు తీసుకెళ్లి ఆకుడొప్పలో వేసి చంద్రుడి దగ్గర పెట్టి ఒక రూపాయి బిల్ల దాంట్లో నిలబెట్టండి బెల్లం అనేటువంటిది నవగ్రహాలకి నివేదన చేస్తే చాలా మంచిది ప్రతి ఒక్క గ్రహం దగ్గర ఇంత బెల్లం ముక్క పెట్టండి ఇంతకు మించి మీరు నవగ్రహాలు చేసేది ఏమీ లేదు విగ్రహాలు అధికంగా తాకకుండా ఉంటే మంచిది అలాగే కుజగ్రహం దగ్గరికి వెళ్తే కందులు కానీ కందిపప్పు కానీ ఆకుడొప్పలో వేసి ఒక రూపాయి బిల్ల పెట్టి ఒక బెల్లం ముక్క పెట్టి నివేదన చేయండి చూపించండి అంతే సరిపోతుంది అలాగే బుధగ్రహానికి పూజ చేసినప్పుడు పెసర్లు పిరికెడు పెసర్లు తీసుకొని ఆకుడప్పులో లేదా తోనపాకులో వేసి ఒక రూపాయి బిల్ల వేసి బుధగ్రహం ముందు పెట్టండి అలాగే శనగలు తీసుకొని వెళ్ళి గురుగ్రహం ముందు పెట్టండి అలాగే రూపాయి బిల్ల బెల్లం కామన్ అన్నిటికీ కూడా శుక్రగ్రహం దగ్గరికి వెళ్తే బొబ్బెర్లు లేదా అల్చందలు అంటారండి ఈ బొబ్బెర్లు తీసుకొని వెళ్ళి పిరికెడ్ బొబ్బెర్లు వేసి దాంట్లో ఒక రూపాయి బిల్ల వేసి పెట్టండి శని దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం విగ్రహాన్ని ఎట్టి పరిస్థితిలో ఆడవాళ్ళు తాకొద్దు మగవాళ్ళు కూడా తాక్కుండా ఉంటే మంచిది పిరికెడు నువ్వులు దాంతోపాటు ఒక రూపాయి బిల్ల ఆ రూపాయి బిల్ల కూడా వీలైతే స్టీల్ అంటే రూపాయి వన్ రూపీ టూ రూపీస్ లాంటివి అయితేనే బెస్ట్ ఫైవ్ రూపీస్ పెట్టకండి పెట్టి దాంట్లో బెల్లం ముక్క పెట్టి ఇంతంత నువ్వుల నూనె శనేశ్వరుడు పైన పోయండి ఆవ నూనె పోసినా మంచిదే నల్ల రంగు ధాన్యం నుండి వచ్చినటువంటిది ఏ నూనె పోసినా శనికి చాలా ఇష్టం ఇక రాహుకైతే పప్పు లేదా మినుములు వేసి ఒక రూపాయి బిల్ల వేసి ఇంతంత ఆ యొక్క బెల్లం ముద్ద పెట్టేసి నమస్కరించుకోండి అలాగే కేతుకైతే ఉలవలు నల్ల రంగులో ఉండేటువంటి ఉలవలు ఉంటాయి కదా ఈ ఉలవలు ఓ పిరికెడు ఆకుడొప్పలో వేసి లేదా తోలపాకులో వేసి ఒక రూపాయి బిల్ల దాంట్లో పెట్టేసి ఇంత బెల్లం నైవేద్యంగా పెట్టండి చాలు ఈ షష్టగ్రహ కూటములు పంచగ్రహ కూటములు జాతకరీత్యా ఉన్న దోషములు ఇవన్నీ పోవడానికి ఒక వారం మా ఒక్క వారం పాటు మనకు సోమవారం నుండి ప్రారంభిస్తే మళ్ళీ లేదా ఆదివారం నాడు ప్రారంభిస్తే ఈ యొక్క శనివారం వరకు ఈ రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు మీ అందరికీ డౌట్ వస్తుంది ఏమిటంటే ఉన్న గ్రహాలు అండి మీరు చెప్పిందేమో వారం రోజులు ఎలా చేయాలి మంగళవారం నాడు రాహుకేతువులకు చేసేయచ్చు కుజుడితో పాటు రాహుకేతులకు చేయొచ్చు లేదు ఆదివారం నాడే సూర్యుడితో పాటు రాహుకేతులకు కూడా చేయొచ్చు ఎటువంటి దోషం లేదు ఇక అందరూ మంత్రపఠనం చేయాలి అనంటే ఏం చేయాలి అనంటే ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశని బ్యశ్చ రాహవేకేత అనే మంత్రం చదువుతూ ప్రదక్షిణ చేయాలి మీరు ఏ రోజు నవగ్రహ దేవాలయానికి వెళ్ళినా నేను చెప్పిన విధంగా ఇంకొకటి దేవాలయం మూసే సమయానికి వెళ్ళకండి ఉదయాన్నే వీలైతే ఏడు ఎనిమిది గంటల వరకు దేవాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి లేదా గృహిణులు ఉంటారు పాపం ఇంట్లో అందరికి వంటలకు చేసి పంపించాలి కాబట్టి తొమ్మిది తొమ్మిది ప్రాంతంలో వెళ్ళండి దాని వలన కాస్త ప్రశాంతంగా ఉంటారు ఇక చాలామంది మీ మీ యొక్క పేర్ల గురించి అడుగుతున్నప్పుడు మీ పేర్లు చెప్పి వాటికి సంబంధించి జాతకం చెప్పమంటున్నారు పేరు బలం మీద జాతకము వంద వంద శాతం ఎవరు చెప్పరు అలా చెబుతానని చెబితే నమ్మొద్దు నేను చెప్తానని చెప్పిన నమ్మకం నేను చెప్పా గతంలో ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చాలా మంది ఫోన్స్ చేసి మీ యొక్క పేరు బలంతో జాతకం చెప్పమంటున్నారు దయచేసి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే మీ జాతకం గురించి కాస్త డబ్బు ఖర్చు పెట్టి పూర్తి జాతకం తెలుసుకోండి ఒక రెండు వేల ఇరవై ఐదు రూపాయలు సమ మొత్తం ఈ యొక్క జీవిత కాలానికి సంబంధించిన జాతకం అరవై పేజీల్లో మీకు అందిస్తున్న ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతకు మించి కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు రెమెడీస్ దానికి తగ్గ రెమెడీస్ మీకు పంపించడము చెప్పడం కూడా జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో వీటికి వినా ఇంతకు మించి ఇంకేం కూడా చేసేటువంటి అవసరం లేదు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి మన వాతావరణము కూడా ఈసారి చాలా విపరీతంగా ఉంది ఎండలు బాగా ఉన్నాయి ఎండాకాలంలో వర్షాలు అప్పుడప్పుడు అధికంగా పడుతూ ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం పట్ల ముఖ్యంగా పిల్లలు పన్నెండు సంవత్సరాల లోపు బాల్యంలో ఉన్న పిల్లలందరూ కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి